నేను మా ఎమ్మెల్యే గురించి మాట్లాడిన ప్రతి మాటకు సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం మేము. మా కార్యకర్తలు మేము అందరం కలిసి. రెండు అక్షరాల పేరుతో మీరు విర్రవీగుతున్నారు. ఆ రెండు అక్షరాలు ఏంటి అనేది మీకే తెలుసు. వాళ్ళ పేరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేయడం. ఆ రెండు అక్షరాలు లేకపోతే నువ్వు లీడర్వే కాదు. ఆ లీడర్తనం ఏందనేది నీకు పూర్తిగా తెలుసు. మేము చెప్పాల్సిన అవసరం లే. నీ విజ్ఞతకే వదిలేస్తాడు. నువ్వు ఆ రెండు అక్షరాలు లేకుండా నువ్వు మాట్లాడు, మేము సమాధానం ఇస్తాం దానికి.
అయ్యా విజయశేఖర్ రెడ్డి గారు, నిన్నటి దినమున మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినావు. నువ్వు నాకు తెలిసి వార్డు మెంబర్కు కూడా పోటీ చేయనటువంటి వ్యక్తివి నువ్వు. మా ఎమ్మెల్యే అంటే దగ్గర దగ్గర సునామీలో 170 పైచిలుకు వచ్చిన మీ తెలుగుదేశం టికెట్లలో ఆయన రాజంపేటలో ఎంతో వ్యతిరేకత ఉన్నా కూడా ఆయన గెలిచినాడు. 7,000 పైచిలుకు మెజార్టీ గెలిచినాడంటే అతను గొప్పతనం ఏందో, అతనికి ఉండే దేవుడు దయ ఏందో, అతను ఒక మామూలుగా మాట్లాడితే ఇంకొక వెంకటేశ్వరుడు స్వామి, ఇంకొక వెంకటేశ్వరుడే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. ఆయన గురించి మాట్లాడితే నువ్వు ఏదన్నా పైకి ఎదుగుతాను అనుకుంటున్నావేమో కానీ ఆ స్వామినే నువ్వు విమర్శించినావు. నీ పతనం స్టార్ట్ అయింది. ఆ ఏడుకొండల స్వామి.